Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. వర్షాలు పడుతూ ఉన్నాయంట కదా మన సైడు, మాకు ఒడిశాలో కూడా చిన్నగా స్టార్ట్ అయింది. నేను బిఫోర్ డే వీడియోలో అయితే మా క్వార్టర్స్ కూడా లైట్గా చూపించాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఒకసారి బిఫోర్ వీడియో చెక్ చేయండి. అండ్ నేను బిఫోర్ ఒక స్కిన్ కేర్ మనకి ఆ ఫేస్ సిరమ్ కోసం నేను షేర్ చేశాను. అదైతే చాలా బాగుండింది, ఆ రిజల్ట్ అయితే కనిపిస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఒకసారి దాన్ని ట్రై చేయండి. మనకి ట్యాన్ అన్నిటికీ బాగుంటుంది, తగ్గుతుంది, క్లియర్గా స్కిన్ అయితే క్లియర్గా తెలుస్తుంది డిఫరెన్స్ అయితే. నేను హెయిర్ స్ట్రైట్నింగ్ కానీ కర్లింగ్ కానీ అది చాలా తక్కువ చేసుకుంటాను, నేను ఎప్పుడూ యూజ్ చేయను అనమాట. బట్ ఈసారి ఏంటంటే నేను స్ట్రైట్నింగ్ చేశాను, ఎలా ఉంటుందా అని చెప్పి. యాక్చువల్గా నా హెయిర్ చాలా సిల్కీగా ఉంటుంది, బట్ ఏంటంటే హెడ్ బాత్ చేసుకున్న తర్వాత చాలా ఫుల్గా బాగా వాల్యూమ్ ఉన్నట్టయితే కనిపిస్తుంది. ఈరోజు నేను కంప్లీట్గా చేశాను, ఎలా ఉండిందా అని చూసుకుంటా ఉన్నాను, బాగానే అనిపించింది. ఇప్పుడు నా హెయిర్ ఎంత ఉందో అంత ఉంటుంది. అదే నేను ఇలా స్ట్రైట్నింగ్ ఏం చేయకుండా జస్ట్ హెయిర్ కూమ్ చేసేసి క్లిప్ పెట్టేస్తే ఏమవుతుందంటే ఇంకా లాంగ్ హెయిర్ లాగా కనిపిస్తుంది అనమాట. నా హెయిర్కి అదొక ప్లస్ పాయింట్ ఉంది. ఇక్కడ స్కిన్ కూడా అదే నేను యూజ్ చేసిన ప్రోడక్ట్ తర్వాత చూపిస్తా ఉన్నాను, ఒకసారి వీడియోలో ఎప్పుడు షేర్ చేసుకోలేదు, క్లియర్గానే అనిపిస్తుంది. ఇంకా డ్రెస్ అయితే స్వెట్ షర్ట్ అయితే అజియో నుంచి తీసుకున్నాను, అండ్ జీన్ అయితే మింత్రా. ఎవరికన్నా జీన్ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మింత్రాలో ట్రై చేయండి, బాగుంటాయి. అండ్ డ్రెస్ ఎవరేమనుకుంటారా కాదు, మీకు ఏది కంఫర్ట్గా ఉందా, మీరు వెళ్తున్న ప్లేస్ బట్టి మీకు నచ్చినట్టు డ్రెస్అప్ అయి వెళ్ళండి. ఇక్కడ తన బర్త్డే మొన్న అయింది, బట్ అందరికీ అలా పిలిచి మళ్ళీ కొంచెం ఫ్రెండ్స్తో పాటు సెలబ్రేట్ చేస్తూ ఉంది. తినే బర్త్డే గర్ల్. యాక్చువల్గా బర్త్డే అయిపోయింది, జస్ట్ నార్మల్ గెట్ టుగెదర్ లాగా. వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుంది, మనం మన ఇంట్లో ఏంటి సోఫా ఇలా బాల్కనీ పక్కన ఉంటుంది కదా, వాళ్ళు ఏంటంటే ఎంట్రన్స్లో సోఫా పెట్టుకున్నారు, బాల్కనీ వైపు డైనింగ్ ఉంటుందన్నమాట.
उठाओ भाभी, थाली उठाओ, हम लोग ले लिए। पूनम भाभी,
Yummy yummy yummy, too good.
Thank you.
बहुत अच्छा बना।
ये किचन में है, चार लेडीज किचन में है, देख लीजिए।
हाय, स्पेशल तलने वाले सबको तल देते हैं हम लोग।
పార్టీ అంటే ఏంటి అంటే అలా టీ పార్టీలా అవుతుంది. అలా కొద్దిసేపు అలా కొంచెం ముచ్చట్లు వేసేసుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక్కడ నేను ఒక ఉప్మా షేర్ చేస్తాను. మీలో ఇప్పటికి కూడా ఎంతమంది ఉప్మా చేస్తూ ఉన్నారు, అంటే బియ్యం నూకతో ఉప్మా ఎంతమంది చేస్తున్నారు కామెంట్లో చెప్పండి. బియ్యం నూకతో ఉప్మా యాక్చువల్గా చాలా బాగుంటుంది కదా, బట్ ఇప్పుడు నాకు తెలిసి ఎక్కువ మంది చేయట్లేదేమో. మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టమే అండి. చూసారు కదా, నేను మార్నింగ్ చేసుకున్న, మార్నింగ్ అంటే టెన్ ఓ క్లాక్ ఆ టైంలో చేసుకున్నాను హెయిర్కి. ఈవినింగ్ అంతా మళ్ళీ నార్మల్గా అయిపోయింది. అంటే నేను స్ట్రైట్నర్తో చేయలేదండి, మనకి కోమ్ స్ట్రైట్నర్ ఉంటుంది కదా, జస్ట్ హెయిర్ కోమ్ చేసుకునే బ్రష్ స్ట్రైట్నర్, దాంతో చేశాను. ఈ మధ్యన ఆనియన్స్లో అయితే అసలు ఎంత నల్లగా ఉంటా ఉన్నాయో, అంటే బూజు పట్టిపోయేటట్టు సంథింగ్ అలా అనిపిస్తూ ఉన్నాయి కదా. ఆనియన్స్ కట్ చేయడం అనేది నాకు ఒక పెద్ద టాస్క్లా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఒక చిన్న విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అందరూ ఇంట్లో చేసుకునే పనులే కదా, మళ్ళీ మీరు ఎందుకు వీటిని వీడియోస్లో చూపిస్తారు అనుకుంటారేమో. ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాబిట్ ఉంటుంది కదా. ఒకరు ఇలా ఫోటో తీసి అలా వాట్సాప్ స్టేటస్ పెడతారు, లేదా ఫేస్బుక్లో షేర్ చేసుకుంటారు, ఇన్స్టాలో సంథింగ్ ఇంకా అలా. సో నేను అలాగే యూట్యూబ్ వీడియోస్ తీస్తూ ఉన్నానండి. నాకు తెలిసినవి, ఇందులో ఏదైనా మంచిగా అనిపించేవి మీరు కూడాను దాన్ని ట్రై చేస్తారు, లేదు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మన వ్లాగ్స్ కంటిన్యూ చేస్తారు. సో అందుకు షేర్ చేసుకుంటారు, అంతే తప్పించి ఇంట్లో జరిగే పనులు ఎందుకు వీడియోలు తీసి పెడతారో అని మాత్రం తలలు పగలు కొట్టుకోవద్దు ఎవరు. సో ఇంక ఇక్కడ ఉప్మా దగ్గరికి వచ్చేద్దాం. చూసారు కదా, మామూలుగా నార్మల్ ఉప్మాలాగే అంతా ప్రాసెస్ ఉంటుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఇంకా అల్లం. సో మినిమం ఉప్మాకి ఇవి ఉంటాయి కదా. దీంతో పాటు ఇక్కడ మేము ఏం వేస్తాము అంటే బియ్యం ఒక ఉప్మా చేసేటప్పుడు ఒక్కొక్కసారి శనగపప్పు స్కిప్ చేసి పెసరపప్పు బాగా ఎక్కువ వేసుకుంటాము. అది ఒకలాగా ప్రాసెస్ అనమాట. అండ్ నార్మల్గా మనం గోధుమ నూక సేమియాతో చేసుకుంటే మాత్రానికి పెసరపప్పు అసలు ఎప్పుడు యూజ్ చేయం కదా. అండ్ ఇక్కడ ఏంటి అంటే మనకి వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి అత్తయ్య వేస్తారు. సో నేను కూడా వేస్తాను, మా హస్బెండ్ ఇష్టంగా తింటారు అందుకు. అమ్మ అయితే మాత్రం వేయరు. మా అమ్మ చేసే ఉప్మా అంటే మా మహితికి చాలా ఇష్టమండి. ఆ అమ్మమ్మలా చేయండి, అమ్మమ్మలా చేయండి అంటాడు. మా అమ్మ ఏ ఉప్మా చేసినా మా మహితికి ఇష్టమే. సేమియా ఉప్మా, బియ్యం నూక ఉప్మా, ఇంకా తర్వాత ఏంటంటారు గోధుమ నూక ఉప్మా, పిండి ఉప్మా. సో మా అమ్మ ఉప్మాలో నాలుగైదు రకాలు చేసి కొడుతుంది మాకు. అసలు మా మా వారు అంటారు, పోకిరి డైలాగ్ చెప్తారు, ఫ్యామిలీ మొత్తం ఉప్మా తినే బతికేస్తారని. నాకు, మా తమ్ముడికి, నా కొడుక్కి అందరికీ మాకు ఉప్మా ఇష్టమే అనమాట.
మా అమ్మ బియ్యం ఉప్మా టమాటా వేసి చేస్తుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. మా హస్బెండ్కి టమాటా వేస్తే అంతగా ఇష్టపడరు. సో అందుకు నేను టమాటాలు అయితే స్కిప్ చేసేస్తాను మోస్ట్లీ. ఇదిగోండి ఇక్కడ పెసరపప్పు వేసుకున్నాను. నార్మల్ ఉప్మా అయితే ఇక్కడ మనం శనగపప్పు వేసుకుంటాం కదా. ఓ చూపించావా లేకపో ఉప్మా అనుకోవద్దు, ఇది కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారండి. అందుకు నేను షేర్ చేసుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చెయ్యండి, తప్పకుండా చాలా బాగుంటుంది. ఒకవేళ తెలిసిన వాళ్ళు కూడాను బియ్యం నూకని ఇప్పుడు మన దగ్గర ఉండదు కదా ఏం చేద్దాం అనుకుంటే, అలా కాకుండా ఒక గ్లాస్ బియ్యాన్ని చక్కగా ప్యాన్ పెట్టేసి వేయించేసుకున్నారనుకోండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని మిక్సీ జస్ట్ ఒక టూ టైమ్స్ ఇలా తిప్పి ఆపేస్తే ఆ తర్వాత ఆ వచ్చిన నూకని మనం పిండి మిల్ ఏంటంటారు దాన్ని, జల్లెడ ఉంటుంది కదా, దాంతో జల్లించేసుకుంటే పిండి అంతా కిందకి వచ్చేస్తుంది, నూక మాత్రం పైన ఉంటుంది. సేమ్ దాంతో ఉప్మా చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే నూక అమ్మిస్తారు, లేకు మాకు లేదు మాకు తినాలనిపిస్తే మాత్రం నేను అలా చేస్తాను. నాకు అత్తయ్య చేస్తారనమాట అలాగా. సో నాకు కూడా అలవాటు, మా పిల్లలు మా హస్బెండ్ కూడా ఇష్టంగా తినడం వల్ల నేను దాన్ని చేస్తూ ఉంటాను. బియ్యం నూక లేదు కదా అని చెప్పి మీకు ఇష్టమైతే కూడాను ఉప్మా చేయడం మానేయొద్దు, ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికి ఒక గ్లాసుకి టూ అండ్ హాఫ్ వాటర్ వేసుకుంటామన్నమాట. నూకని నేను ఆల్రెడీ వేయించి పక్కన పెట్టేసుకున్నాను. లేదు మీరు అప్పుడే బియ్యం వేయించి చేసే వాళ్ళైతే మాత్రం మళ్ళీ వేపించేసుకో అవసరం లేదు. నాకు అమ్మ బియ్యం కడిగి ఎండబెట్టి నూక చేసిస్తారు. ఇది అయితే ఇంకా సేమ్ గోధుమ నూక కంటే కొంచెం పెద్దగా ఉంటుంది అంతే. అదే మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, రైస్ని వేయించి నూక చేసుకుంటే కొంచెం పెద్దవే వస్తాయి, అది టేస్ట్ కూడా వేరేగా ఉంటుంది. సో ఇంకా బియ్యం వేసుకున్న తర్వాత కొంచెం సేపట్లో సిమ్లో పెట్టేసుకుంటే మంచిగా మన ఉప్మా అయితే కుక్ అవుతుందండి. ఈ వీడియోలో నేను అనుకుంటున్నాను చాలామంది డౌట్స్ కూడా క్లియర్ చేసేసానని. అందరూ చేసే పనులు ఎందుకో వీడియోలు తీసి పెట్టేసుకుంటారు, వీళ్ళకేం పని పాటలు ఉండవా ఏంటని అనుకుంటారేమో. అలాంటి వాళ్ళ కోసం ముందుగానే చెప్పేశాను. మీరు అస్సలు తల పగలు పట్టుకోకుండా చక్కగా వీడియోలు చూసేసుకోండి, పగలు కొట్టుకోకుండా అనుకుంటున్నాను. తర్వాత వీడియోస్ చూస్తూ ఉన్నారు కదా, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ ఇంకెవరికైనా యూజ్ అవుతుందంటే కూడా షేర్ చేయండి. ఓ ఇందులో ఏముందిలే షేర్ చేయడానికి అనుకుంటే లైక్ తీసేసుకోండి. అండ్ మీకు బాగా నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, మన ఉప్మా అయితే రెడీ అయిపోయింది.
నేను ఇలాంటి టైంలో తీసుకుంటాను పక్కకి. మా హస్బెండ్కి ఇంకా రెండు నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచుతాను, కంప్లీట్గా పొడి పొడిగా వచ్చేయాలి ఆయనకి. నాకు కొంచెం మైల్డ్గా ఉంటే నచ్చుతుంది. ఇంత చల్లటి చలిలో ఇంత వేడి వేడి ఉప్మా ఎంత హాయిగా ఉంటుందో తెలుసా. సో ఇది మా ఇంట్లో ఉప్మా స్టోరీ మీకు చెప్పేశాను అనుకుంటున్నాను. చూసారు కదా, మళ్ళీ ఇంకా పెట్టాను. ఫైనల్గా నా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో ఇలాగే ఇంకా ఉప్మాతోనే ఎండ్ చేసేస్తా ఉన్నాను. కిషిత్కి తినిపించాను. అండ్ ఇంకా మళ్ళీ కొంచెం తిను అంటే అయిపోయింది కదా అంటాడు. అంటే మనం తింటా ఉంటే పిల్లలు పక్కన ఉంటే ఒక్క ఫస్ట్ అయితే వాళ్ళకి తినపెట్టకుండా తినలేం కదా. బట్ మన వాళ్ళు ఇప్పటి పిల్లలు తిన్నాక కూడా ఎక్కడ తింటారు. మేము బిఫోర్ అయితే తినే తినడం అయిపోయిన తర్వాత కూడా డాడీ ఫస్ట్ ముద్ద కలిపి పెట్టేవారు. ఎప్పుడూ నో చెప్పిందే లేదు. మా పిల్లలు ఎప్పుడు తీసుకున్నారు అని కూడా నాకు గుర్తులేదు. అలా ఉంటుందన్నమాట ఇప్పట్లో. తమ్ముడికి నాకు అమ్మ అన్నం పెట్టేస్తే మా పని మేము చేసేస్తాం, తినేస్తాం, పక్కకెళ్ళిపోతే. డాడీ మమ్మీ అన్నం తినేటప్పుడు డాడీ ఫస్ట్ ముద్ద నాకు తినిపిస్తూ ఉండేవారు. నేను అసలు ఇంకా ఆయన పెడతారని వెయిట్ చేస్తానన్నమాట. అలా ఉండేది. ఇప్పుడైతే అసలు అలా ఏం లేదండి, పిల్లలకి అయిపోయింది కదా మళ్ళీ ఇంకేంటి అంటా ఉన్నారు. చాలా ప్రాక్టికల్గా ఉన్నారేమో పిల్లలు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి నాకు. ఈ వీడియో అండి ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంతవరకు మీరు చూసినట్టయితే thank you, bye bye.